V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఇప్పుడు పది గ్రాముల మేలిమి బంగారం ధర తొంభై ఆరు వేలకు పైగానే ధర పలుకుతోంది. అయితే ఇంకొక వైపు చూసినప్పుడు జస్ట్ రెండు రోజుల్లోనే ఆరు వేలకు ధరలు పెరగడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటుంటే అది మన దేశంలో బంగారు ధరల మీద ఆ ప్రభావం ఎలా పడుతోంది? ప్రస్తుతం నాతో పాటు సిహెచ్ఎస్ఎస్ ఫౌండర్ రమేష్ కన్నెగంటి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే స్వరూప్ గారు. Very very happy to sit with you and discuss about one of the most important topics. బంగారం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి మన తెలుగు ఫ్యామిలీలు కానీ, భారతదేశం కానీ, ఇంక వేరే దేశాల్లో కానీ?
అవునండి
అంత చక్కటి టాపిక్ మీరు నన్ను అడుగుతున్నందుకు చాలా రోజుల తర్వాత మళ్ళీ I'm very happy మనం కూర్చున్నందుకు. చెప్పండి, ఏ ఏ ఏ మీ మీ ప్రశ్నలను సంధించండి, నేను సమాధానం చెప్తా. బంగారం, గోల్డ్.
రమేష్ గారు, ఎక్కడో అమెరికాలో, చైనాలో తీసుకుంటున్న నిర్ణయ నిర్ణయాలు అనేవి మన దేశంలో బంగారం ధరలను ఎలా ప్రభావితం చేస్తున్నాయి? ఎందుకు మన దగ్గర రేట్లు ఇంతగా పెరిగిపోతున్నాయి?
Very good. ఒక్క ఇండియాలోనే కాదు, ఒక్క ఆంధ్ర తెలంగాణలో కాదు, ప్రపంచవ్యాప్తంగా బంగారు ధరలు ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి అంటే, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన డొనాల్డ్ ట్రంప్ గారి పుణ్యమా అని చైనాకి అమెరికాకి ఒక ట్రేడ్ వార్, అంటే ఒక వ్యాపారపరమైన యుద్ధం జరుగుతుంది. మీరు మా మీద ఇంత పన్నేస్తే మేము అంత పన్నేస్తాం, టారిఫ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈయన one twenty five percent tariffs వేసాడు చైనా మీద ఒకేసారి. వాళ్ళు మేము తక్కువ తిన్నామా అని వాళ్ళు ఒక fifty six seventy eighty percent వరకు వచ్చారు వాళ్ళు. ఈ రెండింటి మధ్య జరుగుతున్న గొడవ మూలాన డౌ జోన్స్ అని స్టాక్ మార్కెట్, అమెరికాలో New York stock exchange market, ఇవన్నీ విపరీతంగా అల్లకొల్లోలమైన స్టాక్స్. అంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు, డబ్బున్న సంపన్న వర్గాలు స్టాక్స్ అండ్ షేర్స్ మీద డబ్బులు పెడతాయి కదా మేడం. ఇది డబ్బున్న సంపద వర్గాలు చేసేది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి అంటే రిచ్ పీపుల్ కూడా చేస్తారు. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి బంగారం ఏంటయ్యా అంటే ఒక అదొక జీవితం. బంగ ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, మన దక్షిణ భారతదేశం, మరి ముఖ్యంగా దక్షిణ భారతదేశం, కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తమిళనాడు, మన తెలంగాణ, ఈ రాష్ట్రాల్లో, ఈ ఐదు రాష్ట్రాల్లో బంగారము అంటే అది మనిషికి ఆక్సిజన్ ఎంతో, బంగారం ఒక మహిళకి అంత. Not only అంటే అదొక మంచి శోభాయమానం కాదు, బట్ ఆల్సో ఆపత్కర పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో ప్రతి ఇంట్లోనూ ఏదో ఒకసారి అనుకోకుండా ఎత్తుపలాలు వస్తూ ఉంటాయి ఆర్థికంగా, మనం అనుకోకుండానే. అది హెల్త్ రీజన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అప్పుడు మనల్ని సేవ్ చేసేది ఒక బంగారమే. అందుకనే మన ఇంట్లో మన అమ్మ కానీ, మన ఇంట్లో వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ బంగారం అనగానే ప్రాణం పెడతారు ఫస్ట్.
ఇదొకటి. అన్నిటికన్నా బంగారు ధర ఎందుకు పెరిగింది అని మీరు ప్రశ్న అడిగారు. కారణాలు ఐదు ఐదు కారణాలు చెప్తాను. ఐదు కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్, అమెరికాకి చైనాకి జరుగుతున్న యుద్ధ వాతావరణం, ట్రేడ్ యుద్ధ వాతావరణం, అంటే వ్యాపార పరంగా number one. Number two, demand supply. ఎప్పుడైనా లైఫ్లో ఏదైనా సరే డిమాండ్ సప్లై సూత్రం మీద ఆధారపడి ఉంటుంది. డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది, ఆటోమేటిక్గా ఏమవుద్ది, ధరలు పెరుగుతాయి, రైట్? ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అందరూ ఏమనుకుంటున్నారు, చైనాకి అమెరికాకి మధ్య జరుగుతున్న యుద్ధ వాతావరణాన్ని నుంచి తప్పించుకొని రేపొద్దున విపత్కర పరిస్థితుల్లో, ఆపత్కర పరిస్థితుల్లో మనకి సోర్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఏంటి అంటే స్టాక్స్లో పెడతామా ఏమవుద్దో తెలియదు, షేర్స్ కొంటామా ఏమవుద్దో తెలియదు. బెస్ట్ బెట్ ఏంటంటే బంగారం కొని పక్కన పెట్టండి. అందరూ ఒకేసారి బంగారం కొనాలి అనే దాని మీద మనసు మరలింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైసెస్ రైజ్ అయిపోతాయి. సో డిమాండ్ తక్కువగా ఉంది, సప్లై ఎక్కువ కావాలి. మరి అలాంటప్పుడు ఏం చేస్తారు, ప్రైస్ పెరుగుద్ది. ఇది రెండో కారణం. మొదటి కారణము అమెరికా చైనా మధ్య జరుగుతున్న యుద్ధ వాతావరణము, రెండో కారణము డిమాండ్ సప్లైలో ఉన్న ఇంబ్యాలెన్సు, మూడో కారణం ఏంటంటే గోల్డ్ మీద ఇంట్రెస్ట్ రేట్లు తక్కువ ఉంటాయి జనరల్గా. If you when you when you buy gold, దాని మీద మీరు కట్టాల్సిన పన్ను కానీ ఇంట్రెస్ట్ కానీ చాలా తక్కువగా ఉంటుంది. అది మూడో కారణం. నాలుగో కారణం ఏంటంటే గవర్నమెంట్ కూడా ప్రజల్ని అప్పుడప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది, you buy gold. మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ మిగతా ఇంపార్టెంట్ బ్యాంక్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ని కొనండి, దానికి ఒక సెపరేట్ కౌంటర్, సపరేట్ ఉద్యోగం ఉంటాడు గోల్డ్ అమ్మటానికి కానీ, గోల్డ్ లోన్ పెట్టి తీసుకోవడానికి కానీ, క్యాష్ తీసుకోవడానికి కానీ. So Reserve Bank of India rules ప్రకారం ఏంటంటే సర్ప్లస్ గోల్డ్ నిల్వలు ఎప్పుడు ఉండాలి. మంచి ప్రశ్న చేశారు స్వరూప్ గారు. మన తెలంగాణ బిడ్డ స్వర్గీయ పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన దేశం దివాళా తీసే పరిస్థితుల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంకీర్ణ ప్రభుత్వం సమయంలో భారతదేశాన్ని కాపాడింది ఏంటో తెలుసా? గోల్డ్.
మన ఖజానా నిల్వలు బంగారం.
మన క మన బంగారు ఖజానా నిల్వలు చూసే వరల్డ్ బ్యాంకు ఐఎంఎఫ్ లోన్ ఇచ్చింది. విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా బంగారు రూపంలో ఉన్నదాన్ని మనము ప్రపంచ బ్యాంకుకి, ఐఎంఎఫ్కి చూ చెప్పగలిగాం, ఇగో మా దగ్గర ఇన్ని గోల్డ్ స్టాక్స్ ఉన్నాయి, రిజర్వ్స్ ఉన్నాయని. ఆ దాన్ని బట్టి మనకు లోన్స్ వచ్చినాయి. చిన్న ఉదాహరణ చెప్పా కాంటెక్స్ట్లో. సో ఒకటి అమెరికా చైనా వారు, రెండు డిమాండ్ సప్లై మధ్య ఉన్న ఇంబ్యాలెన్స్ అంటారు ఇంగ్లీషు, తెలుగులో చెప్పాలంటే కింద పైన అవుతాము డిమాండ్ సప్లై. మూడవది ప్రపంచ geo political geo strategic realities, తెలుగులో చెప్పాలంటే భౌగోళిక, సైద్ధాంతిక, రాజకీయ, మిలిటరీ పరమైన గొడవలు ఏవైతే జరుగుతున్నాయో, ఇజ్రాయెల్ ప్యాలెస్తైన్ గొడవ ఒకవైపు, చైనా తైవాన్ గొడవ ఒకవైపు, అమెరికా చైనా మధ్య డైరెక్ట్ ఫైటు, తర్వాత ట్రంప్ విధానాలు వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తీసుకొచ్చి ప్రపంచాన్ని కుదిపేస్తున్నాడు. ఇమ్మిగ్రేషన్ అని, స్టూడెంట్ వీసా అని, అదని ఇదని గందరగోళంగా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితుల్లో రేపొద్దున నా పరిస్థితి ఏంటి అని ప్రతి కుటుంబం ఆలోచించింది. ఎందుకురా బాబు ఎంతైనా సరే ఇప్పుడు తొంభై ఆరు వేలు చెబుతున్నారు, వంద పది గ్రాములు అంతే కదా మేడం మీరు చెప్పింది, పది గ్రాములు తొంభై ఆరు వేలు చెబుతున్నారు. రెండు వేల పదకొండులో పది గ్రాములు ఎంతో తెలుసా? ముప్పై ఎనిమిది వేలు రెండు వేల పదకొండులో. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ వరకు, ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంది. రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి, అంటే ఒక two years back, three years back కిందకు వచ్చేసరికి సిక్స్టీ థౌజండ్ ప్లస్ ఉంది. ఈ టూ ఇయర్స్లో ట్వంటీ ట్వంటీ త్రీ మే నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేకి ఆల్మోస్ట్ అరవై రెండు అరవై మూడు వేలు ఉన్నది, ఇవాళ తొంభై ఆరు వేలకు వచ్చింది మీ మాటల్లోనే. అంటే ముప్పై ముప్పై వేలు పైగా పెరిగిపోయింది. ఎందుకు అంటే ఎప్పుడైతే ప్రపంచంలో ఈ యొక్క విపత్కర ఆపత్కర పరిస్థితులు పెరుగుతున్నాయో, అంటే డిజాస్టర్స్ పెరుగుతున్నాయో, అది ఎర్త్క్వేక్ కావచ్చు, లేకపోతే జనాలు సృష్టించిన గొడవలు కావచ్చు, అది రాజకీయంగానా ఆర్థికమైన గొడవ, లేకపోతే వేరే వేరే కారణాలు ఏమైనా సరే, తగాదాలు యుద్ధాలు మనిషికి ఏం చేస్తుందంటే, ఓ ఇలాంటి పరిస్థితులు వస్తే రేపొద్దున నాకు ఇల్లు గడవాలన్నా, ఇంట్లో అవసరాలు గడవాలన్నా, పిల్లలకి ఫీజు కట్టాలన్నా, లేకపోతే మెడికల్ ఎక్స్పెన్సెస్ అన్నా, ఇంకేదైనా సరే gold is the best investment అనే ఇది లాస్ట్ కారణం. ఇంకొకటి ఉంది మేడం. లాస్ట్ కారణం ఏంటంటే డిమాండ్ సప్లై, అమెరికా చైనా తక్కువ గోల్డ్ మీద తక్కువ ఇంట్రెస్ట్ ఉండటంతో పాటు గవర్నమెంట్ పాలసీలు కూడా గోల్డ్ కొనాలని ఎంకరేజ్ చేయడంతో పాటు ఇంకొక పాలసీ ఏంటంటే మనకి సాంస్కృతికంగా సాంఘికంగా బంగారాన్ని నిజంగానే మనం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. ముఖ్యంగా ఆసియాఖండంలో బంగారము అంటే అది గుండెల్లో పెట్టుకొని చూసుకునే ఒక వస్తువు ఎవరికైనా సరే, చిన్నవాళ్ళ దానికి కుల మత ప్రాంత భేదాలు లేవు, లింగ భేదాలు లేవు, ఉన్నోడు లేదు లేనోడు కూడా లేదు. సో బంగారం అంత precious metal. So cultural as well as social as well as historical, ఈ మూడు సాంఘికంగా, మతపరంగా, సంస్కృతిపరంగా అన్ని రకాలుగా బంగారానికి ఉన్న ప్రాముఖ్యత మనకి వేదాల నుంచి ఇప్పటివరకు. సో ఈ సాంఘిక సాంస్కృతిక కారణాల మూలాన కూడా బంగారాన్ని నిజంగానే మనం బంగారంలాగా భావించి దాన్ని జాగ్రత్త పరుచుకుంటాం. ఈ నాలుగైదు కారణాల మూలాన మనకి ఒకేసారి గోల్డ్ ప్రైస్ పెరిగింది.
రమేష్ గారు, ఒకప్పుడు బంగారాన్ని ఆడవాళ్లకి సంబంధించిన విషయంగానే చూసేవాళ్ళు, ముఖ్యంగా అదొక ఆభరణంగా చూసేవాళ్ళు, అలాగే స్టేటస్ సింబల్గా.
అవును అవును అవును
ఇప్పుడు చూస్తే అదొక బిజినెస్ ప్రాపర్టీ అయిపోయింది. తీరా చూస్తేనేమో బంగారం ధర ఇక లక్షకు దగ్గరలో ఉంది. ఈ టైంలో బంగారం కొనొచ్చా లేదా?
అవును అవును బంగారం ధర ఎప్పటికీ పడిపోయే ప్రసక్తి లేదు, అది వాడిపోదు, అది వీడిపోదు ఆ బంధం. సో మీకు గనక వీలుంటే, వెసులుబాటు ఉంటే better to buy gold and keep it as a investment. భూమి భూమి అంటేనే బంగారం కదా. బంగారం అన్నా కానీ భూమికి ఎంత విలువ ఉందో నెక్స్ట్ విలువ ఉంది ఏంటంటే బంగారమే. ఈ రెండు కుడి కన్ను ఎడం కన్ను లాగా. If you wanted, if you have money, if you can invest, మీ దగ్గర డబ్బులుండి ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే, అవసరమైతే అప్పైనా చేసే చేసైనా మనం ఏం చేస్తాం, ఒక ఇల్లు కట్టి చూడు అంటాం, భూమి కొని ఇల్లు కట్టి చూడు అంటాము. తర్వాత మన తెలుగు వాళ్ళు ఏంటి, పెళ్లి చేసి చూడంటారు, రైట్? బంగారం అనేది నిజంగా బంగారు భవిష్యత్తుకి అదొక గొప్ప పెట్టుబడి. సో భూమి, బంగారము, gold and land both are very precious. If you are able to by God willing, భగవంతుని దయ వల్ల కొనగలిగితే కొనగలి పెట్టుకోవటమే బెటర్. ఇది నా సజెషను. ఎందుకంటే అమెరికన్ గవర్నమెంట్ని, అమెరికన్ పాలిటిక్స్ని, అమెరికన్ ఫారెన్ పాలసీని స్టడీ చేసి, భారతీయుడిగా ఇక్కడుండి మన భారతీయ చరిత్ర, భారతీయ సంస్కృతి ఇవి తెలిసి అది తెలిసి రెండూ స్టడీ చేసి డాక్టరేట్ చేసిన ఒక అనుభవంతో చెప్తున్నా నేను. ఏదో నోటికొచ్చింది లిప్ మీద చెప్పేది కాదు ఇది. After thorough research and it takes also common sense. It is not a rocket science, but still common sense కూడా ఒక్కోసారి ఎక్కువ సార్లు చెప్పాల్సి వస్తుంది. <laughs> సో డెఫినెట్గా madam, it's a very good question. And yes, anybody whoever is affordable, whoever can afford to buy, better to buy and keep it.
Ramesh గారు, ఒక లక్ష రూపాయలు పెట్టి తులం బంగారం కొనడం అనేది పేద మధ్య తరగతి వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు, నిజంగా చాలా కష్టమే. దీన్ని ఏ రూపంలో కొంటే మంచిది అంటారు? అంటే డబ్బుని ఎలా పొదుపు చేసుకొని ఏ స్కీమ్స్లో పెట్టి మనం బంగారం కొనుక్కుంటే మంచిది అంటారు?
ఓకే, సో అంటే నేను జనరల్గా చెప్తూ ఉంటాను, there are five fitnesses అండి. Physical fitness, emotional fitness, spiritual fitness, intellectual fitness, financial fitness. ఈ ఐదు పంచభూతాలు కలిస్తేనే మనం ఫిట్గా ఉంటాం. ఆ ఐదు పంచభూతాల్లో అతి ఇంపార్టెంట్ పంచభూతం ఏంటంటే ధనమేర మూలం ఇది జగత్తుకి. సో ధనము విలువ ధనము విలువ తెలిసి నడుచుకో అని మనకు పాటలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి better to invest with whatever little savings you have, better to go to a banker, maybe take some gold coins. ఎందుకంటే అక్కడ కల్తీ కానీ ఇంకో వేరే వేరే అంటే దాన్ని ఏమంటారు చీటింగ్ చేసే అవకాశాలు కానీ కానీ తక్కువగా ఉంటాయి. There are so many private gold jewellers who are selling. We don't know ఆ బంగారంలో ఎంతవరకు కల్తీ ఉందో, ఎంతవరకు అది అడల్టరేటెడో మనకు తెలియదు. Better you go and buy gold sometimes, most of the times from the bank. తర్వాత ఇంకొక చిన్న పొరపాటు, చిన్నగా పెద్ద పొరపాటే జరుగుతుంది, దుబాయ్ నుంచి గోల్డ్ని తీసుకొని, ముఖ్యంగా రీసెంట్గా కర్ణాటకలో ఒక కేసు తెలుసు కదా మీకు, ఒక బ్యూటిఫుల్ యాక్ట్రెస్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారికి సంబంధించిన బంధువు ఎంతో గోల్డ్ని over a period of last six seven months నుంచి దుబాయ్ నుంచి అక్రమంగా ఇండియాకి తరలించటము, ఇండియాలో దాన్ని మార్కెట్ చేయటము ఆమె పట్టుబడింది. సో అట్లాంటి పనులు దిగజారకుండా మనకి అట్లాంటి అట్లాంటి చేయకుండా ఇండియాలోనే బ్యాంక్స్ ద్వారా any government authority, any government agency ద్వారా if you can procure, if you can buy gold, మీకు రేపు అమ్ముడు పోయేటప్పుడు కూడా దాంట్లో కల్తీ అనేది ఉండదు.
మొత్తానికి బంగారం ధరలు పెరగడమే కానీ తగ్గే సూచనలు అయితే లేవు. ఈ మధ్య కాలంలో యాభై ఐదు వేలకు పడిపోతుంది బంగారం అన్నారు, కానీ మనం అంతకీ డబుల్ అయిన పరిస్థితులనే చూస్తూ ఉన్నాం.
తొంభై ఆరు వేలకి.
ఒకప్పుడు మనం ఒకవేళ ఐదు తులాలు కొందాం అనుకున్నది ఇప్పుడు రెండు తులాలో మూడు తులాలో ఎంతో కొంత అయితే కొనుక్కోవడం మంచిది. అలాగే గోల్డ్ షాప్స్లో ఇప్పుడు చాలా స్కీమ్స్ ఉంటున్నాయి, వాటిలో కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో కూడా కొంత నెలకు ఐదు వేలు పదివేలు లేదంటే డబ్బులు ఉన్నప్పుడు ఒక కాయిన్ రూపంలోనో అలా కొని పెట్టుకోవడం అనేది చాలా మంచిది. Thank you so much Ramesh గారు.
Thank you Naveen గారు, thank you.